సెర్బియా యూరప్ ఖండంలో ఒక గొప్ప దేశం. ఇది ఒక దేశం మాత్రమే కాదు, ఇది ఒక పోరాట చరిత్ర, ఇది ఒక సంస్కృతి యొక్క అద్భుతమైనటువంటి చరిత్ర, ఇది ఒక ఆత్మవిశ్వాసానికి ప్రతీక. యూరప్ మధ్య భాగంలో ఉన్నటువంటి ఈ దేశం 1000 సంవత్సరాల చరిత్రను తన గుండెల్లో దాచుకొని ఉంది. ఎన్ని యుద్ధాలు ఎదురైనా, ఎన్ని సామ్రాజ్యాలు మారినా సెర్బియా తన గుర్తింపును ఎప్పుడూ కూడా కోల్పోలేదు. సెర్బియా దేశం యూరప్ ఖండం మధ్యలో ఉంటుంది. ఇది Hungary, Romania, Bulgaria, North Macedonia, Croatia, Bosnia, మాంటెనెగ్రోలతో సరిహద్దులను పంచుకొని ఉంటుంది. ఈ భూమిపై ప్రవహించే రెండు గొప్ప నదులు డాన్యూబ్ మరియు సావా రివర్స్. సెర్బియా రాజధాని బెల్గ్రేడ్ నగరంలో ఇవి కలుస్తూ ఉంటాయి. బెల్గ్రేడ్ అనేది యూరప్లోని అతి పురాతనమైనటువంటి నగరాల్లో ఒకటిగా ఉంటుంది. ఇది సుమారు 7000 సంవత్సరాల చరిత్ర కలిగి ఉన్నటువంటి నగరంగా చెప్పవచ్చు. సెర్బియా ప్రత్యేకత కేవలం భవనాలలో మాత్రమే కాదు, ప్రకృతిలోనూ ఎంతో అద్భుతంగా ఉంటుంది. ప్రజల హృదయాల్లో కూడా అంతే అద్భుతంగా ఉంటుంది. సెర్బియా ప్రజలు చాలా ధైర్యవంతులు, సూటిగా మాట్లాడేవారు, అతిథి సత్కార్యంలో ప్రసిద్ధులుగా ఉంటారు. ఇంటి తలుపులు ఎప్పుడు వీరు ఓపెన్ హార్ట్స్తో ఓపెన్ చేసి ఉంటారని చెప్పవచ్చు. వీరు ఎంతో గొప్ప అభివృద్ధికి ముందు అడుగులు వేసే ప్రజలుగా చెప్పవచ్చు. ఈ వీడియోలో మనం సెర్బియా చరిత్ర, రాజధాని బెల్గ్రేడ్ యొక్క చరిత్ర, సెర్బియా సంస్కృతి, సాంప్రదాయాలు, అక్కడ ప్రజల జీవనశైలి, ఆహారం, పండుగలు మరియు ప్రకృతి అందాలు, పర్యాటక ప్రదేశాలు, సెర్బియా ప్రజల ఆత్మవిశ్వాసం వంటి విశేషాలన్నీ కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా సెర్బియా అనేది ల్యాండ్ లాక్డ్ కంట్రీ, అంటే సముద్రము దీని చుట్టూ ఎక్కడా కూడా కనిపించదు. కానీ ప్రకృతి అందాల్లో మాత్రం ఏ లోటు లేని ఒక ప్రత్యేకమైనటువంటి దేశం. సెర్బియా దేశానికి సరిహద్దులు ఉత్తరంగా హంగేరీ, తూర్పున రొమానియా, బల్గేరియా, దక్షిణాన నార్త్ మాసిడోనియా, పడమరన Croatia, Bosnia and Herzegovina, Montenegro వంటి దేశాలు ఉంటాయి. ఈ దేశం నిజంగా ఒక యూరోపియన్ క్రాస్ రోడ్స్ వంటి ప్రత్యేకమైనటువంటి గుర్తింపుగా కలిగి ఉంది. యూరోప్లోకి ప్రవేశించే మార్గంగా దీన్ని చెప్పవచ్చు. సెర్బియాలో మూడు ముఖ్యమైనటువంటి భూభాగాలు ఉంటాయి. ఉత్తర మైదానాలు మరియు మధ్య పర్వత ప్రాంతాలు, దక్షిణ లోయలు. ఉత్తర మైదానాలు వ్యవసాయానికి ప్రసిద్ధి చెందినవి. మధ్య పర్వత ప్రాంతాలు అరణ్యాలు, కొండలతో నిండి ఉంటాయి. దక్షిణ లోయలు నదులు, సరస్సులు మరియు లోయలతో నిండి ఉంటాయి. సెర్బియాలో ప్రసిద్ధ నదులు డాన్యూబ్, సావా, రీనా మరియు మోరోవా వంటి ప్రత్యేకమైనటువంటి నదులు ఇక్కడ ఉంటాయి. ఈ నదుల వల్ల సెర్బియా వ్యవసాయం, వాణిజ్యం, జీవన విధానం అన్నీ అభివృద్ధి చెందాయి. సెర్బియాలో 4 కాలాలు స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి. వేసవి కాలం మితమైనటువంటి వేడిని కలిగి ఉంటుంది. 25 నుండి 35 డిగ్రీలు మాత్రమే వేడి ఉంటుంది.
చలికాలం మంచుపడే శీతాకాలంగా చెప్పవచ్చు. వసంత ఋతువు ప్రారంభంలో ప్రకృతి పునర్జన్మ పోసుకుందా అన్నట్టుగా ఉంటుంది. శరద్ ఋతువు ఆకులు రంగుల సంబరంగా వికసిస్తూ ఉంటాయి. ఈ నాలుగు కాలాలే సెర్బియాకి ప్రత్యేకమైనటువంటి అందాన్ని ఇస్తాయని చెప్పవచ్చు. సెర్బియాలో ప్రసిద్ధ పర్వతాలు కోపోనిక్ మౌంటైన్స్, తారా మౌంటైన్స్ మరియు జ్లేటియర్ మౌంటైన్స్ని చెప్పవచ్చు. ఇక ఉద్యానవనాలు ముఖ్యంగా డెర్డాప్ నేషనల్ పార్క్, అదేవిధంగా టారా నేషనల్ పార్క్, ఫ్రుస్కా గోరా వంటి ప్రత్యేకమైనటువంటి నేషనల్ పార్క్లు మనం చూడవచ్చు. సెర్బియాను యూరోప్లోని ప్రకృతి స్వర్గంలా మార్చడానికి ఇవి ఎంతో కృషి చేస్తాయి. సెర్బియా ప్రజలు ప్రకృతితో ఎంతో బలమైనటువంటి అనుబంధాన్ని కలిగి ఉంటారు. పర్వత గ్రామాల్లో మరియు నది ఒడ్డున ఉన్నటువంటి పట్టణాలు, అదేవిధంగా అరణ్య జీవితానికి దగ్గరగా ఉన్నటువంటి ప్రజల జీవనం, ఇవన్నీ కూడా మనం సెర్బియా దేశంలో దగ్గరగా చూడవచ్చు. ఇక సెర్బియా చరిత్ర చూసుకుంటే ఇది ఒక కేవలం పుస్తకాలలో కథలు కాదు. ఇది రక్తంతో, ధైర్యంతో, త్యాగంతో రాసినటువంటి జీవిత విధానం అని చెప్పవచ్చు. ఈ నేలపై సామ్రాజ్యాలు ఎన్నో పుట్టాయి, సామ్రాజ్యాలు ఎన్నో కూలిపోయాయి. కానీ సెర్బియా ఆత్మ మాత్రం ఎప్పటికీ నిలిచి ఉంది అని చెప్పవచ్చు. సెర్బియా భూభాగంలో క్రీస్తు పూర్వం ఎన్నో శతాబ్దాల నుండి మానవ నాగరికత ఉంటూ వచ్చింది. ఈ ప్రాంతం రోమన్ ఎంపైర్కి అత్యంత ముఖ్యమైనటువంటి కేంద్రంగా సెర్బియా నుండి 17వ రోమన్ ఎంపైరర్స్ పుట్టినట్లు చెప్పవచ్చు. ఇది యూరప్లోని అత్యధిక జనాభా మరియు అత్యధిక సంఖ్యలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి స్థానంగా ఉంది. 12వ శతాబ్దంలో సెర్బియా ఒక శక్తివంతమైనటువంటి రాజ్యంగా ఎదిగింది. స్టీఫెన్ నొమంజా అనే ప్రత్యేకమైనటువంటి వ్యక్తి దీనిని నిర్మించడం జరిగింది. సెర్బియాను ఏకం చేసి శక్తివంతమైనటువంటి రాజ్యాన్ని నిర్మించాడు. అయితే 14వ శతాబ్దంలో సెర్బియా స్వర్ణయుగాన్ని చూసిందని చెప్పవచ్చు. 1989లో కొత్తగా సెర్బియాను ఇంకొకసారి గుర్తించడం జరిగింది. అంతే మాత్రం కాకుండా 1389లో జరిగిన బ్యాటిల్ ఆఫ్ కొసోవో సెర్బియాను చరిత్రను పూర్తిగా మార్చేసిన సంఘటనగా చెప్పవచ్చు. దాదాపు 500 సంవత్సరాల క్రితం సెర్బియా ఒట్టోమాన్ సామ్రాజ్య పాలనలో ఉండింది. ఈ కాలంలో కూడా సెర్బియా ప్రజలు తమ మతం, భాష, సంస్కృతిని కాపాడుకుంటూ వచ్చారు. 19వ శతాబ్దంలో సెర్బియా స్వతంత్రం సాధించింది. 1914లో వరల్డ్ వార్ 1 సెర్బియా నుంచే మొదలైందని చెప్పడానికి చాలా ఆధారాలు ఉన్నాయి. ఆ యుద్ధంలో సెర్బియా తన జనాభాలో సుమారు 1/4 వంతు భాగాన్ని కోల్పోయిందని చెప్పవచ్చు. ముఖ్యంగా యుగోస్లేవియా కాలం. వరల్డ్ వార్ 2 తర్వాత సెర్బియా యుగోస్లేవియా అనే పెద్ద దేశంలో భాగమైంది. 1990లో యుగోస్లేవియా విభజనతో సెర్బియా స్వతంత్ర దేశంగా మారింది. 1990ల యుద్ధాలు సెర్బియాను తీవ్రంగా నాశనం చేశాయి. కానీ సెర్బియా ప్రజలు తమ జీవితాలను మళ్ళీ నిర్మించుకోవడానికి కొత్త అడుగులు వేయడం జరిగింది. ఈరోజు సెర్బియా ఒక శాంతియుత, అభివృద్ధి చెందుతున్నటువంటి ఒక దేశంగా ముందుకు సాగుతూ ఉంది.
అంతే మాత్రం కాకుండా ఆ దేశ ప్రజల్లో ఎంతో అద్భుతమైనటువంటి మాటలు వినిపిస్తూ ఉంటాయి. వారి చరిత్ర మనకు కనిపిస్తూ ఉంటుంది. వారి కళ్ళల్లో వారి ఆత్మవిశ్వాసం అనేది చాలా ప్రతిబింబిస్తూ ఉంటుంది. సెర్బియా ప్రజలు సంగీతం లేకుండా జీవించలేని ప్రజలు. ప్రసిద్ధమైనటువంటి కోలో డ్యాన్స్ చాలా ప్రత్యేకమైనది. చేతులు పట్టుకొని వృత్తంగా నృత్యం చేస్తూ ఉండడం ఒక ప్రత్యేకమైనటువంటి దృశ్యంగా చూడవచ్చు. స్లావా అనేది ఒక కుటుంబ పండుగ. ఇది ప్రపంచంలో సెర్బియాకి ఒక ప్రత్యేకమైనటువంటి సాంప్రదాయ పండుగగా చెప్పవచ్చు. ప్రతి కుటుంబం తమ ఇంటి రక్షక దేవుడి పేరుతో ప్రత్యేక పండుగ జరుపుకుంటూ ఉంటారు. ఈ పండుగలో బంధువులు, స్నేహితులు ఒక కుటుంబంగా కలుస్తూ ఉంటారు. సెర్బియాలో ప్రధాన మతం ఈస్టర్న్ ఆర్థడాక్స్ క్రిస్టియానిటీ. చర్చిలు, మఠాలు సెర్బియా సంస్కృతికి ప్రాణం పోస్తూ ఉంటాయి. స్టుడెనికా మానస్టరీ మరియు జికా మానస్టరీ అద్భుతమైనటువంటి శిల్పకళకు ఎగ్జాంపుల్గా చెప్పవచ్చు. సెర్బియా సంగీతంలో వేదన కూడిన వాతావరణం ఉంటుంది, సంతోషం కూడా ఉంటుంది. అద్భుతమైనటువంటి వాయిద్యాలు ముఖ్యంగా గుజెల్, ఫ్రూలా, టుంబూరా వంటి ప్రత్యేకమైనటువంటివి ఉపయోగిస్తూ ఉంటారు. సెర్బియా ప్రజల హృదయం వారి తలుపుల్లాగానే తెరిచి ఉంటుంది. ఇంటికి వచ్చిన అతిథిని దేవుడిలా చూసుకుంటారు అక్కడి ప్రజలు. ఎంతో అద్భుతమైనటువంటి ఆహార వంటకాలు కూడా వీరు తయారు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా మనం కాఫీ కల్చర్ను ఇక్కడ చూడవచ్చు. సెర్బియాలో కాఫీ కేవలం పానీయం మాత్రమే కాదు, స్నేహితులు కలిస్తే ముందు కాఫీ, తర్వాత మాటలు అనే ఒక నినాదం ఇక్కడ మనం ప్రత్యేకంగా చూడవచ్చు. అంతే మాత్రం కాకుండా సెర్బియా ప్రజలు కుటుంబాన్ని అత్యంత ప్రాముఖ్యంగా భావిస్తూ ఉంటారు. గ్రామాల్లో జీవితం ప్రకృతి మధ్య శాంతియుతంగా సాంప్రదాయాలతో నిండి ఉంటుంది. నగరాల్లో జీవితం ఆధునిక మరియు సాంప్రదాయాన్ని గౌరవించే ఒక ప్రత్యేకమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉంటారు అక్కడి ప్రజలు. సెర్బియా దేశం ఎన్నో ప్రాంతాల్లో కూడా ఎంతో అభివృద్ధి చెందుతూ ముందుకు సాగుతూ ఉంది. సెర్బియా రాజధాని నగరం బెల్గ్రేడ్. యూరప్లో అత్యంత ప్రాచీన నగరాల్లో ఇది కూడా ఒకటి. కెలెమెగ్డన్ ఫోర్ట్రెస్ నుంచి డాన్యూబ్ మరియు సావా నదుల సంగమం వరకు ఒక ప్రత్యేకమైనటువంటి సంగమంగా దీన్ని చెప్పవచ్చు. బెల్గ్రేడ్ నైట్ లైఫ్ చాలా ప్రపంచ ప్రసిద్ధిగాంచిందిగా చెప్పవచ్చు. నోవిసాడ్ అనే ఒక సంగీత నగరం ప్రత్యేకమైనది. సెర్బియా రెండవ అతిపెద్ద నగరంగా దీన్ని చెప్పవచ్చు. ప్రసిద్ధ ఎగ్జిట్ మ్యూజిక్ ఫెస్టివల్ ప్రపంచ నలుమూల నుండి యువత ఇక్కడికి వస్తూ ఉంటారు. నీస్ రోమన్ చరిత్రలో ఒక ప్రత్యేకమైనటువంటి రోమన్ చక్రవర్తి, అదేవిధంగా కాన్స్టాంటైన్ the great జన్మస్థలంగా కూడా ఉంది ఈ నీస్ పట్టణం. నీస్ ఫోర్ట్రెస్ మరియు స్కల్ టవర్ అదేవిధంగా ఈ నగరానికి చరిత్ర గుర్తులుగా ఇప్పటికీ నిలిచిపోయాయి. ముఖ్యంగా తారా నేషనల్ పార్క్, డెర్డాప్ జార్జ్ యూరోప్లో అతిపెద్ద లోయ ఇది. వియోక్ కన్యన్ వంకర నదీ మార్గంలాగా ఉంటుంది ఈ ప్రాంతం. జ్లేటియర్ బోర్ పర్యాటక పర్వత ప్రాంతంగా దీన్ని చెప్పవచ్చు. తక్కువ ఖర్చు మరియు అద్భుతమైనటువంటి అనుభవాన్ని ఆస్వాదించడానికి ఈ ప్రదేశం చాలా అద్భుతంగా ఉంటుంది అని చెప్పవచ్చు. ముఖ్యంగా సెర్బియా ప్రజలు చాలా సూటిగా మాట్లాడుతూ ఉంటారు, నిజాయితీగా ఉంటారు, గర్వంగా తమ దేశాన్ని ప్రేమిస్తూ ఉంటారు. అంతే మాత్రం కాకుండా వారు అనేక కష్టాలు చూశారు కాబట్టి వారి తమ చిరునవ్వును మాత్రం ఎప్పటికీ కోల్పోకుండా కాపాడుకుంటూ ఉంటారు. సెర్బియా అధికారిక భాష సెర్బియన్. వారు రెండు లిపులను వాడతారు. ముఖ్యంగా సిరిలిక్ మరియు లాటిన్ లిపులను వాడుతూ ఉంటారు. ఇది ప్రపంచంలో అరుదైనటువంటి విషయంగా చెప్పవచ్చు. ప్రధాన మతం ఈస్టర్న్ ఆర్థోడాక్స్ క్రిస్టియానిటీ. చర్చిలు, మఠాలు సెర్బియా జీవితంలో ఆత్మీయమైనటువంటి స్థానాన్ని కలిగి ఉంటాయి. మతపరమైనటువంటి వేడుకలు చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. కుటుంబ విధానం సెర్బియాలో అత్యంత పవిత్రమైనటువంటి బంధంగా వృద్ధులను గౌరవించడం, పిల్లలను ప్రేమించడం, అతిథులను ఆదరించడం వంటి ప్రత్యేకమైనటువంటి నియమాలు ఇక్కడ చూడవచ్చు. సెర్బియా ప్రజలు మనకు చెప్పే విషయాలు ఏమిటంటే, సంపద కన్నా సంబంధాలే గొప్పవి అనే ఒక నానుడి మనకు చెప్పవచ్చు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.